KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల జీర్ణ సమస్యలకు అత్యాధునిక వైద్య సేవల కొరకు సంప్రదించండి. Doctor K Jagadishwar Reddy, consultant medical gastroenterologist and hepatology. Doctor V Ashok Kumar, consultant medical gastroenterologist. Kidney మరియు మూత్రకోశ సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవల కొరకు మా నెఫ్రాలజీ అండ్ యూరాలజీ వైద్య నిపుణులను సంప్రదించండి. Doctor T Ramanareddy, consultant nephrologist. Doctor Ramesh Babu G, consultant urologist and andrologist, transplant surgeon. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.
వినాయక చవితి వేడుకల్లో భాగంగా నాలుగవ రోజు నగరంలో వినాయక మండపాల్లో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. గాయత్రి కాంప్లెక్స్లో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పాల్గొని స్వామివారిని దర్శించి పూజలు నిర్వహించారు. మంగమూరు డొంకలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో స్వామివారికి కరెన్సీ నోటుతో చేసిన అలంకరణ భక్తులను ఆకట్టుకుంది. మిరియాలపల్లి సెంటర్లో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో ప్రత్యేక పూజలు చేసి భక్తులకు తీర్థ ప్రసాదాలు పంచిపెట్టారు. రంగు తోటలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో ఊయల్లో వినాయకుడు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
వినాయక చవితి వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. దానిలో భాగంగా ఈ సంవత్సరం కూడా గత రేపు నిమజ్జనం కాబట్టి గత ఐదు రోజుల నుండి అనేకమైనటువంటి అలంకరణలతోటి స్వామివారిని భక్తి శ్రద్ధలతో అందరూ పూజించుకోవడం జరుగుతూ ఉంది. రేపు నిమజ్జనం ఉంది కాబట్టి ఈరోజు ఉదయం నుంచి కూడా మహిళలందరూ కూడా, పిల్లలు అందరూ కష్టపడి ఈరోజు స్వామివారిని ఒక వినూత్నమైనటువంటి అలంకరణలో చూడాలని వీరు ఉదయం నుంచి కూడా కరెన్సీ నోట్లతోటి స్వామివారిని అలంకరించడం జరిగింది. చాలా చక్కగా ఉదయం కష్టపడి చేశారు. వీళ్ళందరికీ కూడా, మహిళలందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. కుల మతాలకి అతీతంగా, రాజకీయాలకు అతీతంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఫ్లాట్స్లో వివిధ రకాలుగా అందరూ ముందుకొచ్చి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు వినాయకుడిని ముందుండి ఈ కార్యక్రమాలు జరపాలని చెప్పి వాళ్ళు ప్రోత్సహిస్తున్న తీరు నిజంగా అభినందనీయం. రాబోయే రోజుల్లో కూడా ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలని ముందుండి వినాయక వినాయక చవితి వేడుకలు కూడా ఘనంగా జరుపుతూ ఉంటా ఉన్నాం. అయితే దీంతో కాకుండా ప్రతి సంవత్సరం కూడా పిల్లలందరికీ కూడా ఒక ఆటల ద్వారా పార్టిసిపేట్ చేయించి వాళ్ళకి కొన్ని బహుమతులు కూడా అందజేయడం జరుగుతూ ఉంది. మరిన్ని కార్యక్రమాలతోటి ముందు ముందు కూడా ఇలాంటి వేడుకలను జరుపుకుంటామని చెప్పి రాబోయే రోజుల్లో వీళ్ళందరి మీద ఆ భగవంతుడు ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి గణేష్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
ఓం జ్యోతిర్మయాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం ప్రపంచకారకాధ్యక్షాయ నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం శ్వేతవర్ణాయ నమః. ఓం విఘ్నరాయ ఓం లంబోదరాయ నమః. ఓం అశ్వగ్రీవాయ నమః. ఓం అవీశవరదాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. రమాయ నమః. ఓం సత్యధర్మణే నమః. ఓం సత్యే నమః. భారతే నమః. ఓం కళ్యాణగురవే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం బలాదైనే నమః. ఓం శూర్పకరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం భీమాతురాయ నమః. ఓం ధీముఖాయ నమః. ఓం ప్రముఖాక్షరీం సమర్పయామి. ధూపదీపానంతరే శుద్ధాచమనీయం సమర్పయామి. అదనైవే ధీమహే ధియో యో నః ప్రచోదయాత్. సర్వశ్రేయావాయిత శ్రీ వరసిద్ధి వినాయక స్నిగ్ధశోభాగరపానీయాం భక్షభోక్షమాస చక్రాశనక చిత్తమి ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. ఏకదైవాయతమానాయ శ్వేతో విధాతే సామ్రాజ్యం భోజ్యో సారాజ్యం వైరాజ్యం పారమేష్టికం రాజ్యం మహారాజాస్పతిర్బభూవ సంగేరణాగాస్వా పతిర్నామ.
పేద మరియు మధ్య.